ఎంత చెప్పినా వింటలేదు. ఊర్లకు వస్తే పనులు నాలుగు వేలు.
నాలుగు వేలు ఆడ వస్తుంది, మూడు వేలు కదా.
అంటే ఎనిమిది తొమ్మిది నెలలు అలవాటు అయిపోయింది సంవత్సరం నుంచి.
నీకెంతదే? అంతకుముందు ఎంత వస్తుంది? ఎంత ఈసారి గెలుస్తావులే. ఎంత ఇచ్చాం?
ఇరవై లక్షలు కట్టుకున్నాం ప్రస్తుతానికి.
మేము
మనం ఎనిమిది లక్షలు ఇచ్చారు.
ఎనిమిది లక్షలు ఇచ్చాం. ఇచ్చింది ఎక్కడ పెట్టారు?
ఈ రోడ్డు ఇప్పుడు మనం వచ్చిన రోడ్డు
వేసేసారా? వేసేసారా? ఇంకా మీకు కొరవ ఈ గవర్నమెంట్ వచ్చినాక ఎనిమిది లక్షలు ఇచ్చాం ఈ ఊరికి. వస్తున్నాయి తాగడానికి నీళ్ళు.
ఇప్పుడు ఒక నలభై లక్షలు శాంక్షన్ అయింది. పైప్ లైన్ కూడా వేస్తున్నారు. మనకి ఆ రాజు కాలనీ కూడా.
మండల కమిటీలో ఉండే వాళ్ళు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, సంవత్సరం రోజులు ఎలక్షన్ ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో, నేను అధికారంలోకి వస్తే ఫస్ట్ నెల నుంచి ఒకటో తేదీకంతా నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని, అలాగే దివ్యాంగులకి మూడు వేలున్న పెన్షన్ ని ఆరు వేలు చేస్తానని, ఇంకా డిసేబుల్డ్ వాళ్ళకి పదిహేను వేలు ఇస్తానని ఏదైతే చెప్పారో అది ఈ సంవత్సరం రోజులు దిగ్విజయంగా జరుపుకున్నాం. నిజంగా ఇది ఒకటో తేదీ ఇన్ని మనకైతే నూట ముప్పై ఎనిమిది హామ్లెట్స్ ఉన్నాయి, అలాగే ఎనభై రెండు పంచాయతీల్లో ఉన్నాయి. ఇవన్నీ అందరూ కూడా పండుగ వాతావరణంలో ఒకటో తేదీ ఉంటున్నారు. అంటే ఏదైతే మూడు వేలని ఒకే రెండు వేలున్న పెన్షన్ ని గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు మీకు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూ మూడు వేలకు తీసుకెళ్లారో, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఇమీడియట్ గా నెక్స్ట్ మంత్ ఆ పక్క మంత్ నుంచే మీకు అందరికీ నాలుగు వేలు అందించడం జరిగింది. అది ఈ రోజుకి ఒకటో తేదీ గత పదమూడు నెలల నుంచి మనము అందరూ తీసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళ దగ్గరకు వచ్చి ఇదొకటైతే ఈ పెన్షన్ ని ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ఉండే నాయకులు, ఏ గ్రామంలో నాయకులు అందుబాటులో ఉన్నారో ఆ గ్రామ నాయకులు పోయి ప్రజలకి నేరుగా అందివ్వడం అనేది ఇంకొక మహత్తరమైన కార్యం. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చిన దానివల్ల ఈరోజు నేను ఇంచుమించు ముప్పై ఇళ్ళు తిరిగాను ఇక్కడ ముదివర్తిపాలెంలో. ప్రతి ఇంట్లో వాళ్ళకున్న సమస్యలు వాళ్ళు వచ్చి చెప్పుకోగలుగుతున్నారు. అలాగే గ్రామంలో మేమందరము అధికారంలోకి వచ్చినందుకు కష్టపడిన ఉత్తమమైన కార్యకర్తలందరూ కష్టకాలంలో జెండా భుజాన వేసుకొని పార్టీని కాపాడిన నాయకులందరినీ కలుసుకోగలుగుతున్నాం. నాయకులు, జన సైనికులు, అలాగే అధికారులు, అలాగే ముదివర్తిపాలెం గ్రామ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం సంవత్సరం రోజుల్లో ఎంతో కష్టపడి ఈ పెన్షన్ ఒకటి ఇవ్వగలిగాం. అదేవిధంగా మనం అధికారంలోకి రాగానే ఏదైతే చెప్పామో ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. మన కోవూరు కాన్స్టిట్యున్సీ ముఖ్యంగా డెల్టా ఏరియా అయినందువల్ల మన రైతులందరూ దానివల్ల ఎంతో సంతోషపడ్డారు. అదేవిధంగా మొట్టమొదటి పంట మనం వచ్చిన తర్వాత రైతులకి సకాలంలో, అంటే వడ్లు పండిన ఇరవై నాలుగు గంటల్లో అవి కొలిచి వాళ్ళ అకౌంట్లలో అమాలీలతో సహా ఇరవై నాలుగు గంటల్లో మొత్తం అమౌంట్ జమ చేసిన ఏకైక ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం అనడానికి ఒక నిదర్శనం మనకి, ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీకి. అదేవిధంగా రైతులకి ఏవైతే మనము యాక్చువల్గా ఇప్పుడు సబ్సిడీలలో ఏమేమి వస్తున్నాయో అవన్నీ కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి అందజేస్తుంది. కాబట్టి అదేవిధంగా ఎక్కడైతే ఇరవై సంవత్సరాల నుంచి కూడా తవ్వని కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా మనం తవ్వుకోగలిగాం. దానివల్ల నాకు తెలిసి రైతులందరూ సంతోషంగా ఉన్నారని అనుకుంటాను. అలాగే మనకి ఇక్కడ చాలా మంది ఆక్వా రైతులు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో మనకి ఎలక్ట్రిసిటీ గురించి సబ్సిడీ ఇస్తామని ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనది ముఖ్యంగా ఇందుకూరుపేట మండలం మత్స్యకారులు ఎంతో మంది ఉన్నారు. నది తీర ఈ సముద్ర తీరాన మొత్తం మత్స్యకారులు ఉన్నారు. వాళ్ళందరికీ ఏదైతే మనం చెప్పామో మత్స్యకార భరోసా వేటకి వెళ్ళని సమయంలో గత రెండు రెండు నెలలు జరిగిపోయింది మీకు. ఆ మొదటి రోజునే ఎప్పుడైతే వేట నిషేధం ప్రారంభమైందో మొదటి రోజునే మీ అందరికీ ఇంతకు ముందు పదివేలు ఇస్తున్నది ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. అది మనము మాట చెప్పాము, చేసాం. అలే అదే విధంగా మహిళలకి దీపం పథకం ద్వారా ఉచిత సిలిండర్లు అందించాం. ఈరోజు అన్నిటికన్నా ముఖ్యమైన మన సూపర్ సిక్స్ పథకాల్లో తల్లికి వందనం అనే పథకాన్ని మన ప్రభుత్వం దిగ్విజయంగా ఇవ్వగలిగింది. ఒక్క ఇంట్లో ఒక్క బిడ్డుంటే ఒక బిడ్డకి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి కూడా ఇచ్చాం. అర్హత రాబోయే రోజుల్లో రైతు భరోసా అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమంలో వచ్చే నెలలోనే మనకి రైతు భరోసా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఆగస్ట్ పదిహేను నుంచి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో మహిళలకు ఉచిత బస్సు కూడా అందించబోతున్నారు. అలాగే ఎప్పుడు మహిళలకు బస్సు ఉచితంగా వేయబోతున్నారో అప్పుడు ఆటో కార్మి డ్రైవర్లకి వాళ్ళ అకౌంట్ లో కూడా డబ్బులు జమ చేయబోతున్నారు. ఇలాగా అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వాన్ని సరిచేసుకొని ఈ పదమూడు నెలల్లో మొత్తం పథకాలు మన ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకవైపు హౌసింగ్ డిపార్ట్మెంట్కి వస్తే అన్ని సర్వేలు చేస్తున్నాం. ఎందుకంటే పోయినసారి కాలనీస్ ఇచ్చినప్పుడు ఆ కాలనీస్ లో క్లారిటీ లేదు. ఎవరికి ఇల్లుందో ఎవరికి ఇల్లు లేదో చూడకుండా తమ స్వలాభం కోసం గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు చేసిన డిస్టర్బెన్స్ల వల్ల ఈ రోజు అర్హులైన వాళ్ళకి మనం ఇల్లు ఇవ్వలేకపోతున్నాం. అదేవిధంగా బేస్మెంట్ల వరకు కట్టేసి వదిలేసి వెళ్ళిపోయిన కాంట్రాక్టర్లని పెంచి పోషించడం వల్ల ఇల్లు ఇవ్వలేకపోతున్నాం. ఈ రోజు దాన్నంతా సరిదిద్దుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు అందుబాటులోకి తీసుకొస్తాం. ఎందుకంటే మన తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్య లక్ష్యం కూడు గుడ్డ నీడ. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా గృహం అనేది తప్పకుండా వస్తుంది. అదే విధంగా ఐదు సంవత్సరాలు అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లని ఈ రోజు గుంతలు లేకుండా సరి చేసుకోగలుగుతున్నాం. ఇవన్నీ కూడా ఎన్నో ఇటువంటి దేవాలయాల్లో అన్నదానాలైతేనేమి, పూజారులకి వాళ్ళకి దీపధూప నైవేద్యాలకి డబ్బులైతేనేమి, ఇలాంటివన్నీ మనం ఏ టైంలో ఏది అవసరమో అవన్నీ కూడా మన ప్రభుత్వం చూసి ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకొచ్చడానికి సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో మనము ముందుకు తీసుకెళ్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా స్కూల్స్కి వస్తే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఒక క్లాస్ కి ఒక టీచర్ అనే కాన్సెప్ట్ తో ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా అందరు పిల్లల్ని స్కూల్స్ పంపించాలని చెప్పి వాళ్ళందరినీ స్కూల్కి తీసుకెళ్లే దీంట్లో మన సచివాలయ సిబ్బంది కానీ, అంగన్వాడీ టీచర్స్ కానీ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అధికారులు, ఇక్కడ గ్రామ స్థాయిలో ఉన్న అధికారులు, నాయకులు అందరినీ పిల్లల్ని స్కూళ్ళకు పంపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ముదివర్తి కాజ్వే అనేది ఎప్పటి నుంచో మీ కల. దానివల్ల వరదలు, వర్షాలు వచ్చినప్పుడు మీరు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అదే కాకుండా మీకు ఎన్నో సంవత్సరాలు ఉప్పు నీరు తాగడం జరిగింది. మీరు ఈరోజు మనకి వంద అడుగుల్లోనే మంచినీళ్ళు వస్తున్నాయి. అది గత ఇరవై సంవత్సరాల్లో దాని గురించి చేసినా దాన్ని మొదలు పెట్టింది లేదు. ఇప్పుడు దాన్ని మనం మొదలుపెట్టి త్వర త్వరగా ఆ పనులు కంప్లీట్ చేసి ఈ ముదివర్తి కాజ్వేని మీకు అందజేస్తామని చెప్పి ఆల్రెడీ దాన్ని మీకు మేబీ పని కనిపించకపోయి ఉండొచ్చు, ఎందుకంటే చాలా తొందరగా చేస్తున్నారు, షీట్స్ అన్ని కిందకి దించుతున్నారు. సో ఇంకా కొంచెం ఉంది, అదంతా కంప్లీట్ చేసి మేము తప్పకుండా మీకు ముదివర్తి కాజ్వే అందిస్తామని చెప్పి కూడా మీకు చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లో శాంక్షన్ శాంక్షన్ అయిన మైపాడ్ రోడ్డు, మీరందరూ మీ ఊర్లకి వచ్చే రోడ్డు అది ఎందుకు ఆగిపోయిందో ఆగిపోయింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి దాన్ని మొదలు పెట్టాం. అయినా గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాల వల్ల మధ్యలో మళ్ళీ ఆగింది. కొన్ని గవర్నమెంట్ ప్రాబ్లమ్స్ వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్ల. ఈ రోజు దాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారికి చెప్పి మా ఇందుకూరుపేట ప్రజలు ఆ రోడ్లో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్, మీరు ఎలాగైనా సరే దీన్ని నాకు కంప్లీట్ చేసి ఇవ్వాలి అంటే ఈ రోజు ఆ ఫైల్ కూడా ఆయన సంతకం పెట్టి కంప్లీట్ చేయించడం జరుగుతుంది. త్వరలో ఆ రోడ్డు కూడా మీకు పూర్తి చేసిస్తామని చెప్పి కూడా మాటిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అన్న ఇప్పుడే చెప్పారు, ముదివర్తిపాలెంలో ఒక కాలువ ఉంది.
రాముడు కాలువ, దానికి ఒక వాల్ కట్టాలి. అది గన కడితే మా ఇల్లులు మా ఊరు మునిగిపోకుండా ఉంటదమ్మా అని చెప్పారు. దాన్ని ఈ రోజే అధికారులతో మాట్లాడి ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలో ఆ గోడ కట్టడానికి మనం మొదలు పెడతాం. ఆల్రెడీ ముదివర్తిపాలెంలో ఎనిమిదిన్నర లక్షతో ఇక్కడే ఈ కాలనీలోనే, ఇప్పుడు నేను పెన్షన్ పెంచిన ఈ కాలనీలోనే రోడ్డు వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మీకు అన్ని వసతులు ఏర్పాటు చేస్తామని, ఇళ్ళైతేనేమి, రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా మీకు ఏర్పాటు చేస్తామని మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ లోకల్ నాయకులు, మండల అధ్యక్షులైతేనేమి, గ్రామ పార్టీ అధ్యక్షులైతేనేమి, ఏ ఏ నాయకులు ఉన్నారో కార్యకర్తల్ని ఎవరినైతే ఇప్పుడే మనం పార్టీ స్ట్రక్చర్ స్టార్ట్ చేస్తున్నాం ఈ రోజు నుంచే, ఎవరినైతే నాయకులుగా మేము నియమించామో ప్రతి గ్రామంలో ఎవ్వరు కూడా కార్యకర్తల్ని మర్చిపోవద్దు, కార్యకర్తలు మనోభావాలు దెబ్బతినేటట్టు పనిచేయొద్దు అని చెప్పి నాయకులకి నేను తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ అందరినీ కలుపుకొని పోయి ప్రజలకి ఏం సేవ కావాలో అది చేసిన రోజే మీరు నాయకులు అని చెప్పి మిమ్మల్ని నిలబెట్టిన నాకు మర్యాద, మీకు మర్యాద. కాబట్టి మీరందరూ కూడా, అధికారులు కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరూ, అంగన్వాడీ వాళ్ళైతేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, అదే విధంగా సచివాలయ సిబ్బంది అయితేనేమి, ప్రజలకి ఏం కావాలో చూసుకొని మీ బాధ్యత మీరు చేయాలని నేను కోరుకుంటున్నాను. నేను మొత్తం ఇంకొకసారి అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అయితేనేమి, డ్వాక్రా మహిళల గ్రూపులు అయితేనేమి, వీళ్ళందరినీ కూడా నేను కోరుకునేది ప్రజలకి మంచి చేయమని చెప్పి కోరుకుంటున్నాను. మీరందరూ మీకు నా ద్వారా ఏమన్నా ఉండాలి అంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి పోవాలంటే ఒక నాయకుడు అవసరము అని చెప్పి ఈ గ్రూపుల వాళ్ళకి ఎవ్వరికి అవసరం లేదు. ప్రతి ఒక్కరూ నేరుగా నా దగ్గరకు వచ్చి మీరు మీ మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పుకోవచ్చు. అది లోకల్ నాయకుల వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు చెప్పచ్చు. కానీ మీ బాధ్యతలు మీరు సరిగ్గా నిర్వర్తించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసిన మండల అధ్యక్షులకి, తెలుగుదేశం నాయకులకి, గ్రామ పార్టీ అధ్యక్షులకి, నాయకులకి, ఈ గ్రామ ప్రజలకి, ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.